Hello everyone, welcome back to SyamalaMaheswar Naidu vlogs. ఈ వ్లాగ్లో నా చిన్న పాపకి పుట్టినెంటికలు తెప్పించేది. ఇది నా పాప బిఫోర్ అంటే టెంపుల్కి వెళ్తున్నాం కదా, అప్పుడు వేసిండే ఫ్రాక్ ఇది. పుట్టినింటికలు అసలు ఆ పాపకు జుట్టే ఎక్కువ లేదులే, కొంచెంగానే ఉండింది. ఆ హెయిర్ని పుట్టిన తర్వాత అయితే తీపిస్తాం కదా నాన్ వెజ్ పెట్టాలంటే. ఇది టెంపుల్లో మా ఇల్వెల్పు కదిరి లక్ష్మీనరసింహస్వామి, మేము కదిరిలోనే తీసుకున్నాం ఫస్ట్. మా ఇద్దరు పిల్లలకి, నా ఫస్ట్ పాపకి సెకండ్ పాపకి ఇద్దరికి కదిరిలోనే తీపిచ్చినండేది. ఇక్కడ దక్షిణ సమర్పిస్తారు కదా, అది మా బావ, మా తమ్ముడు, మా ఆయన. నా కూతురు ఎవరిని చూస్తానంటే పక్కన ఒక చిన్న బాబు ఏడుస్తున్నాడు, దీనికంటే పెద్ద వయసు అంటాడు, వాడు ఏడుస్తున్నాడని ఇది తీక్షణంగా చూస్తుంది వాడిని. దీని ఏజ్ 11 మంత్స్ ఏమో అప్పటికి. వాడికల్లానే చూసుకొని ఉంది పాప. పాపం అప్పుడు తెలియదు కదా దానికి ఎందుకు అక్కడ కూర్చోపెట్టుకున్నారు. మమ్మీ ఒళ్ళో సేఫ్గా కూర్చుని హ్యాపీగా. కొత్త వాళ్ళ దగ్గరికి అయితే పోతారు, అలవాటు పడిన మనుషుల దగ్గర అయితే ఎంతసేపు అయినా ఉంటుంది. ఇంకా నుంచి స్టార్ట్ చేస్తుంది మా పాప ఏడ్చేది. అసలు కామ్గానే ఉండింది, ఏడ్చనే ఏడ్చిండలేదు. హెయిర్ కట్ సగం అయిన తర్వాత గట్టిగా పట్టుకుంటాం కదా, ఆ పాపకు అట్లా గట్టిగా అనగబట్టినట్టు పట్టుకుంటే భయం అనమాట, ఏడ్చేస్తుంది. ఎంత బలిష్టంగా కనిపిస్తుందో అంత బలహీనరాలు నా పాప, అసలు భయపడిపోతుంది, కొంచెం సేపు కానీ ఇదిగా ఉండదు. ఈసారి చిన్న పాపకైతే హెయిర్ కట్ ఎప్పుడు చేయించాం, ఫస్ట్ హెయిర్ కట్ అదే పుట్టినింటికి తెప్పించిండేది. నా బర్త్డే రోజే తెప్పించాం. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. అదే రోజు మా ఇల్వెల్పు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ విజిట్ చేసుకుని అసలు ఆ రోజు అయితే చాలా అంటే చాలా రష్గా ఉండింది. అయినా కానీ మాకు పాసిబుల్ అయిపోయింది దర్శనం అంతా. అదేకాక ఆ రోజు ఆఫ్టర్నూన్ ఎర్లీ మార్నింగ్ అనుకుంటే ఎవరో గుడి ముందర అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చనిపోయినారంట. సో అంత దేవుడిని ఇంకా దేవాలయం అంతా టెంపుల్ అంతా క్లీన్ చేసి మళ్ళీ పూజలు చేస్తారు కదా యథావిధిగా. కొంచెం లేట్ అయిందనమాట, దర్శనానికి లేట్ అయింది. మేము వెళ్ళే టైంకి అయితే మాకంతా త్వర త్వరగానే అయిపోయింది. అప్పటికే మా వదిన వాళ్ళు వచ్చి, మేనత్త దీని మేనత్త వచ్చి వాళ్ళంతా వచ్చి అక్కడే రూమ్స్ తీసుకుని వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు బెంగళూరు నుంచి వచ్చారు, మేము ఇక్కడి నుంచి వెళ్ళేసరికి పల్లె దగ్గర నుంచి మాకు టైం అడ్జస్ట్ అయిపోయింది. ఎప్పుడు మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్లో ఒక ఫస్ట్ ఇషాన్కేమో అందరం అటెండ్ అయినాం. అప్పుడు మా ఆయన లేరు. అది అసలు ఏ దీనికైనా చేయని హెయిర్ కట్ పుట్టినెంటికలప్పుడు ఒకరుంటే ఒకరు ఉండరు మా ఫ్యామిలీలో. అది ఎందుకు అట్లా కలిసి వచ్చింది. ఇషాన్కి వచ్చేసి మా సొంత ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో, మా అమ్మమ్మ గారు అమ్మ ఊర్లో తీపిచ్చాము. అప్పుడు మా ఆయన ఆఫీస్ వర్క్ మీద వెళ్ళారు. మేమంతా ఉన్నాం, నేను, మా అక్క, మామయ్య, అత్తమ్మ, బావ అందరం వెళ్ళాము. సెకండ్ నా పాప, ఫస్ట్ పాప ఇషికాకి హెయిర్ కట్ చేయించేటప్పుడు, పుట్టినెంటికలు తీపించేటప్పుడు మా అక్క కన్సీవ్ అయ్యింది. సో అక్క రాకూడదు, అక్క నిలిచిపోయింది, టెంపుల్కి రారు కదా 5 మంత్స్ అబో అయితే. ఆ తర్వాత కృతిక మా అక్క కూతురికి పుట్టినెంటికలు తెప్పించేటప్పుడు నాకు ఈ బట్టిగాడు పుట్టినాడు. అప్పటికి 1 మంత్ 2 మంత్స్.
కొంచెం బాలింతరాలను కదా, అప్పుడు నేను వెళ్ళింది లేదు, వాళ్ళందరూ వెళ్ళారు. ఈసారి అంతా కలిసి వెళ్దాం అనుకుంటే మా అక్క రాకూడదు, మా అక్క నిలిచిపోయింది ఇంటి దగ్గర. మేమంతా వచ్చాం, అత్తమ్మ, మామయ్య, నేను, బావ, పిల్లలు, మా ఆయన, ఇంకా అమ్మ వాళ్ళు. మేనమామ సాంగం చేయాలి కాబట్టి మా తమ్ముడు, మా చెల్లెలు. మా ఇంట్లో నలుగురు పిల్లల్లో ఒక్కరి పుట్టినెంటికలు తీపిచ్చాక కానీ మేమైతే ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు అంతా అటెండ్ అయ్యిండేదే లేదు. ఒకరు నిలిచిపోతే ఒకరు కంపల్సరీ. అది ఎందుకు అట్లా వచ్చేసింది అన్ఎక్స్పెక్టెడ్గానే. ఇషాన్కి వాళ్ళ బాబాయ్ రాలేదు, ఇషికాకి వాళ్ళ పెద్దమ్మ రాలేదు, కృతికాకు నేను పోలేదు, బట్టికి వాళ్ళ పెద్దమ్మ రాలేదు. హెయిర్ కట్ ఏడ్చదు నాన్న అంటే అది చూడు గమ్మున ఏడుస్తా ఉంది. గట్టిగా పట్టుకోవాలి కదా, లేకపోతే ఆ గుండు కొట్టించేటప్పుడు అంతా తెగిపోతుంది, బ్లేడ్ అంతా ఎన్న పోతుంది కదా, చిన్న నేత గుండు అంటాం కదా. అంటే గట్టిగా పట్టుకుంటే ఆ పాప గట్టిగా పట్టుకుంటే భయం, ఏమో చేసేస్తున్నారు నన్ను అనేసి, అందుకే ఏడుస్తూనే ఉంది. ఒకేసారి కంప్లీట్ అయిపోయేంత వరకు గ్యాప్లు ఏమి ఇచ్చింది లేదు. ఇషికాకైతే ఓ 2-3 టైమ్స్ ఏమో మధ్య మధ్యలో ఆపేసి మళ్ళీ కట్ చేసింటాము. ఈ పాపకైతే బాగా కట్ చేసినాడు, గ్యాప్ ఏమి ఎక్కువసేపు ఇచ్చిన లేదు. అసలు హెయిర్ ఎక్కువ ఉంటాయి కదా, ఇషికాకైతే హెయిర్ ఫుల్గా ఉంటుంది, ఈ బట్టికి కొంచెమే జుట్టు. ఇప్పటికి 11 మంత్స్లో గుండు కొట్టించి ఇప్పుడు 1.5 ఇయర్, ఇప్పటికీ జుట్టు అంతే ఉంది. ఈ వ్లాగ్ ఎప్పుడో చేస్తే ఎప్పుడు అప్లోడ్ చేస్తామో కానీ తెలీదు, టైమే కుదరదు వీడియో ఎడిట్ చేసేకి, ఆ థంబ్నైల్స్ యాడ్ చేసేకి. పిల్లలతో సరిపోతుంది ఇంట్లో. చూసుకుంటాను ఏమో చేసేస్తున్నారు నన్ను అని ఒక లుక్ ఇస్తుంది లాస్ట్లో అన్నీ అయిపోయినాక. కోపం వచ్చేదానికి భలే కోపం. ఎంతైనా పిల్లలు ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. తల్లి అనే ఒక తల్లి బాధ ఇంకొక తల్లికి అర్థమవుతుందంటే అంతేనేమో, ఇట్లే ఉండొచ్చు. ఏదంతా జుట్టు నూగు నూగు ఉంటుంది కదా మింద పడితే చిన్నపిల్లలకి, మధ్య మధ్యలో క్లీన్ చేసేకి. మా అక్క కొడుకు చూడు పాప ఏడుస్తుందని సాంగ్ ఇష్టం, ఏమన్నా డైవర్ట్ అవుతుందేమో ఏడ్చకుండా ఫోన్ చూసుకుంటుందని ఫోన్ ఇచ్చేది. వీడియో కాల్ ఎవరైనా చేస్తుంటే చూపించేది, బట్టి ఏడ్చద్దురా అని. అది ఎవరిని పట్టించుకోవాలో దాని పని అదే ఏడుస్తూనే ఉంది. బావా ఎంతమంది పట్టుకున్నా కానీ ఆ పాప భయం ఉంటుంది కదా, వాళ్ళకి తెలియని ఏజ్ కదా చెప్పినా కానీ. మొత్తానికేమో బాగా అయిపోయింది గుండు కొట్టించే విధానం, బాగా నీట్గా కొట్టించుకునింది, ఏడ్చినా కానీ బాగా చేయించుకునింది.
ఆ రోజు ఎంత జనాలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, భలే రష్. అస్సలు అయితే కుదరనే లేదు. మామూలుగా అయితే ఫ్రీగా వెళ్ళేసి వస్తున్నాము. అంటే జనాలు ఉన్నా కానీ టైం చూసుకునేసి మంచిగా బాగుండింది. ఆ రోజు దర్శనం వెంట వెంటనే పంపించేస్తున్నారు. ఆ రోజు మాత్రం లేట్ అయిపోయింది. శనివారం ఏమో మేము వెళ్ళింది. అది కాక ఇంకా మార్నింగ్ ఎవరో చనిపోయిన వల్ల గుడి ఇంత క్లీన్ చేసి మళ్ళీ పూజ ఇది చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అప్పటి నుంచి టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళకి అందరికీ ఒకేసారి దర్శనం. కొంతమంది తొందరగా వెళ్ళే వాళ్ళు అట్లేం కుదరలేదు. ఆ రోజు అయితే లేట్ అయిపోయింది దర్శనానికి మాత్రం. జనాలు ఎక్కడ చూసినా విపరీతంగా ఉన్నారు. అది కాక ఇంకా కదిరిలో ఎండలు భలే ఎండలు ఉంటాయి. కాసేపు కార్ బయట పెట్టేసి ఒక 10 మినిట్స్ బయట అట్లా షాపింగ్ చేసుకొచ్చేటప్పుడు కార్ అయితే ఉడికిపోయింటుంది. అంత ఎండలు ఉంటాయి భయంకరంగా. చూడు మా పాప చేతులు పట్టుకోకపోయినా కానీ పాప మా తక్కువ ఎట్లా చూసుకొని ఉంది, కాళ్ళు పట్టుకొని ఉంటే ఏడుస్తానే గమ్మున. ఇషికాకైతే అట్లా కాదు, రెండు చేతులు గట్టిగా పట్టుకుని ఇది చేయించిన. బట్టికి ఏమంత అవసరం అయ్యింలా జనాలు, ఓన్లీ మమ్మీ ఒళ్ళోనే సరిపోయింది. ఏడ్చి ఏడ్చి పాపం చూడు చిన్నపిల్లలు. ఫస్ట్ అంతా ఆ పక్క బాబుని చూసుకొని ఉండింది, వాడు ఎందుకు ఏడుస్తున్నారా అనేసి. దీనికి అర్థమైంది తర్వాత నాదే నెక్స్ట్ క్రయింగ్ అని. అంతవరకు నా పాపకు అంత రోజు మామూలుగా నాన్ వెజ్ తింటేనే అది చూసుకొని ఉండేది మిగతా పిల్లల కల్లా. దానికి ఫుడ్ పెడితే నచ్చేది కాదు. అది గుండు కొట్టించేది అయిపోతే మళ్ళీ తినచ్చు నాన్ వెజ్ అని చెప్తే వాళ్ళంతా. మేము మా సైడ్ అయితే మామూలుగా తల్లిదండ్రి గుండు కొట్టించుకుంటారు కదా, ఇక్కడైతే ఓన్లీ హెయిర్ కట్టే. అత్తవారి సైడు ఆడవాళ్ళు గుండు కొట్టించుకోరంట. ఇది నా బర్త్డేకి బిఫోర్ షాపింగ్. డేకి నా బర్త్డే షాపింగ్ కమ్ పాపకి అవసరమైనవన్నీ తీసుకుంటాం కదా పుట్టినెంటికలు తీపిచ్చేటప్పుడు. ముందు రోజు ఏప్రిల్ 6 చేయించాము. ఏప్రిల్ 5 షాపింగ్కి వచ్చాం. షాపింగ్ అంతా మదనపల్లి, మదనపల్లి అష్రఫ్ ఫేమస్ అంట. ఇది మా ఆయన నాకు గిఫ్ట్ చేసిన శారీ. పెళ్ళైన మా పరిచయం దగ్గర దగ్గర 2019 నుంచి పరిచయం ఉంటే 2020లో మా పెళ్ళయింది. పెళ్ళి అయినప్పటి నుంచి ఫస్ట్ టైం ఏమో మా ఆయన నాకు శారీ తీయించింది. అందుకే హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేం. ఎంతైనా కానీ అదొక సర్ప్రైజ్ కమ్ హ్యాపీ మూమెంట్ కదా లైఫ్లో. ఫైనల్లీ నా బర్త్డే కేక్. అప్పుడు ఆ రోజు మార్నింగ్ వెళ్ళి కదిరిలో గుండు కొట్టించుకొచ్చి పాపకి మళ్ళీ వెళ్ళి మదనపల్లిలో కేక్ ఆర్డర్ ఇచ్చేసి మదనపల్లికి వెళ్ళి తీసుకొచ్చాడు. ఇంట్లో వాళ్ళంతా ఏం మదనపల్లి పోకపోతే రీసెంట్ దగ్గరలో ఉన్న తంబలపల్లి పోవచ్చు కదా అని చెప్పిన, ఎవరి లవ్ వాళ్ళకు ఉంటుంది కదా. ఫైనల్లీ కేక్ అయితే నేనైతే చాలా సర్ప్రైజింగ్ ఫీల్ అయ్యి, ఎందుకంటే అవి రియల్ ఫ్లవర్స్ నాకు తెలియదు. నేను దూరం నుంచి చూసి జస్ట్ క్రీమ్తో అట్లా సెట్ చేయించారు అనుకున్నాను. ఎస్ షేప్లో వచ్చేలాగా మా ఆయన, నాది SyamalaMaheswar కదా, శ్యామల శ్యామ్ అని షార్ట్కట్లో పెట్టించి కేక్ అంతా అట్లా పూలు ఫ్రెష్ పూలు తెప్పించి డెకరేట్ చేసి తీసుకొచ్చినాడు.
అట్లాంటి విషయాల్లో బా మా ఆయనకి నేనంటే చాలా లవ్ అనుకోవచ్చు. అయినా నమ్మం కదా, ఆడోళ్ళకు ఉండే అనుమానాలే ఎక్కువ. వైఫ్ అండ్ హస్బెండ్ ఎంత ఇదిగా ఉంటారు. మా పిల్లలు చూడండి, అసలు మా పిల్లలు మా ఇంట్లో ఎవరిదైనా బర్త్డే అంటే చాలు ఫస్ట్ ఉంటారు వాళ్ళు కేక్ కట్ చేసేకి. ఇషాను, ఇషిక, కృతిక. చిన్న పాపకి అంత తెలియదు అప్పటికి. వీళ్ళంతా ఎక్కువ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అంట. ఏ బర్త్డేకి మేము పిల్లల బర్త్డేలకి ఎవరికైనా ఊరికే సింపుల్గా ఊర్లో వాళ్ళు మాత్రం పిలిచి ఇది చేస్తున్నాము. నా బర్త్డేకి ఇంకా మేము పెద్దోళ్ళం కాబట్టి మా ఇంట్లో ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్సే, మిగతా ఎవరు ఉండరు. కేకు అన్న వాళ్ళు, మా ఆయన ఫోటోషూట్ తీసుకుని హ్యాపీనెస్ పాపం మా ఆయన కానీ. ఇది మా వదిన కొడుకు చిన్నోడు వీడియో తీసేది. పెద్దోడి కంటే ఎక్కువ మాకు చిన్నోడు బాగా అటాచ్మెంట్. ఫస్ట్ పెద్దోడు ఉండే, ఇప్పుడు వాడు కాలేజ్ కాబట్టి బిజీగా ఉండి చిన్నోడు వస్తుంటాడు ఎక్కువ. తిప్పి తిప్పి తీస్తాడు కెమెరా యాంగిల్స్. ఇషిక, ఇషాన్ చూడు అక్కడే ఉంటారు కేక్ కటింగ్. మా అక్క, మేమంతా,
నేను వీడియో చేస్తున్నా.
మా అన్న, మా పెద్దమ్మ కొడుకు. కృతిక చూడండి గమ్మున చూసుకొని ఉంది. నేను మాత్రం ఫుల్ ఖుషి అయిపోయింది, ఎందుకంటే మా ఆయన చీర కొనిచ్చినారు కదా అందుకే. మా బావ ఫస్ట్ నేను శారీ వేసుకుంటా అంటే నన్ను కామెంట్ చేసినాడు, ఏమి ఇప్పుడు నువ్వు నైట్లో శారీ కట్టుకోకపోతే జస్ట్ డ్రెస్ వేసుకుని కేక్ కట్ చేయొచ్చు కదా అని. మా బావ మాత్రం మా ఆయన కంటే ఎక్కువ టిప్ టాప్గా రెడీ చేసి వచ్చేస్తాడు. అదే చెప్తున్నాడు నేను అడిగితే. బాబు మా ఆయన ఫొటోస్ తీసుకుని, మా ఆయన కనీసం మొహంగానే కడుక్కుని ఆ రోజు బిజీగా ఉండి అలిసిపోయినాడు పాపం. అయినా అప్పటికే లేట్ అయిపోయిందని కేక్ కటింగ్కి చేపించేసింది. కేక్ కటింగ్ అనే మాట కానీ ఎప్పుడెప్పుడు ఊరికి అట్లా జస్ట్ ఒక చాకు తీసుకుని అట్లా కేక్ ముక్క కట్ చేస్తే అలా కొంచెం అయితే మిగిలిన కేక్ అంతా ఎప్పుడెప్పుడు తిందామని వెయిటింగ్ ఉంటారు మా పిల్లలు. వీళ్ళంతా మా పిల్ల బ్యాచ్. వీళ్ళల్లో నేను ఒక పిల్లోళ్ళలాగానే ఉంటా. చూసిన వాళ్ళు అంటారు మాకు బాగా తెలిసిన వాళ్ళు, క్లోజ్ అయిన వాళ్ళంతా, నువ్వే చిన్న పాపలాగా ఉంటావు, నీకు ఇద్దరు పాపలని. ఏజ్ అయితే కరెక్ట్ ఏజే లే. మా పతిదేవుడు మహేశ్వర్ నాయుడు. ఇవి కొన్ని ఫోటోషూట్లు అనమాట. ఫొటోస్ అంతా జస్ట్ క్లిప్స్. మా పాపను ఎత్తుకున్నప్పుడు ఈ ఫ్రాక్ బాగుండింది, మా ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు. నేనైతే కొంచెం లంగా జాకెట్ టైప్ వచ్చి ఉంటుంది కదా అని తెచ్చిన. ఇది అమ్మ నా పెద్ద పాపతో తీసుకుని ఉండేది. నా చిన్న పాప అసలు పోదు మా అమ్మ దగ్గర, మా అమ్మ దగ్గరికి కదా ఎవరికి దగ్గరికి పోదు, అప్పుడు అలవాట్లేదు. నా దగ్గర చూడండి హ్యాపీగా ఉంటుంది.
నేను నా కూతురు. ఇది మా ఈశాన్. ఈశాన్కి చైత్ర అంటే ఎంత ఇష్టమో ఈశాన్ దగ్గరికి మాత్రం పోదు అది. వాడు ఎక్కువ దాన్ని లైక్ చేసి ఎత్తుకునేకి ఇది చేస్తాను, చిన్న పాప కాబట్టి అది పోనే పోదు వాని దగ్గరికి. ఆఫ్టర్ గుండు కొట్టించాక చూడండి ఏడుస్తూనే ఉంటే మా చెల్లి ఏమో ఫొటోస్ ఎన్ని తీసింది. ఇది ఫ్రాక్ వాళ్ళ అత్త తెచ్చింది బెంగళూరు నుంచి. గుండు కొట్టించినాక కొత్త బట్టలు వేస్తాం కదా, నేను తెచ్చిందే వేయండి అనేసి. సరే ఆమె కోరిక మేరకు మేము అదే వేసినాం. మేమే అంతా, మా వదిన, మా అత్తమ్మ, మా మమ్మీ. ఇది నేను, మా వదిన, మా ఇంటి ఆడపడుచు, మా ఆడపడుచు. ఇది నా శారీ, మా హస్బెండ్ గిఫ్ట్ చేసిండ్లా ఆ శారీ అనమాట. ఇది ఫుల్ ఖుషిలో హ్యాపీగా ఫొటోస్ మాత్రం భలే ఫోజులు ఇచ్చేసిన. ఇది ఫైనల్లీ నా బర్త్డే కేక్ ఇలా ఉంది. శ్యామ్ మా ఆయనతో అసలు మా ఆయన వాడిపోయినాడు, మేము అట్లా ఉండాలి, నేనేం పెద్ద రెడీ అయ్యింట, జస్ట్ శారీ కట్టుకునే తీసిన. మా బావ, అత్తమ్మ, మా పిల్లలు చూడ కింద అందరూ కేక్ కళ్ళనే చూసుకొని ఉంటారు. ఇది నా చెల్లి. అక్క ఆ రోజు బిజీగా ఉండింది, అక్క వచ్చింది. ఇది మా బాబాయ్ కువైట్ నుంచి వచ్చినాడు ఆ రోజే, ముందు రోజు వచ్చాడు. ఇంకా పాప నా గుండు కొట్టించేదంటే వచ్చినాడు మాతో పాటు, అట్లే ఇంటికి వచ్చినాడు మా పెద్దమ్మ కొడుకు. ఇది గుండు బుడ్డి పాప. Thanks for watching. Bye bye.